ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 321వ భాగం. నిన్న ఎపిసోడ్లో విరోచన మహారాజు బలిచక్రవర్తికి ఒక దేశాన్ని గురించి, ఒక రాజ్యాన్ని గురించి వివరించడం జరిగిందనమాట. ఆ వివరణ విన్నటువంటి బలిచక్రవర్తి ఆ రాజు ఎవరు, ఆ మంత్రి ఎవరు, వాళ్ళ కథ ఏమిటి, కమామిషి ఏంటి వివరించమని అడిగారనమాట. వెంటనే విరోచన మహారాజు సమాధానం చెప్తున్నారు. కుమారా, బలవంతుడైనటువంటి ఆ మంత్రిని గురించి కదా చెప్తున్నారు. సుర అసుర గణాలకు 1,00,000 రెట్లు గణాలు వచ్చినా సరే వాళ్ళని జయించగల సమర్థుడు. నిన్న ఘటనాఘట సమర్థుడు అన్నాడు, అది మళ్ళీ వివరించి చెప్తున్నాడు. పుత్రా, ఈ ఇంద్రుడు, యముడు, కుబేరుడు, దేవాసురులు ఎవరైనా సరే ముల్లోకాలలో అతనిని ఎవ్వరు జయింపలేరు. అతన్ని పాపము ఖడ్గాలు, బల్లాలు కానీ, ఖడ్గాలు కానీ, ఇంకా చక్రాలు కానీ మొదలైన యుద్ధ పరికరాలు ఏవి కూడాను అతని మీద ప్రయోగించినా రాతి మీద కొట్టిన దెబ్బల్లాగా మిగిలిపోతాయే కానీ అతనికి ఏమీ ప్రమాదం జరగదు. ఎటువంటి అస్త్రశస్త్రాలతో కూడా అతను బాధింపబడడు. కాబట్టి ఏం చేశాడు ఈ మంత్రి? దేవతలని అసురుల్ని అందరినీ కూడా తన వశం చేసుకున్నాడు. అయినా ఇంకా ఎంత దూరం పోయి చెప్తున్నారు చూడు విరోచనుడు. అతను విష్ణువు కాదు, అయినా అతనిచే హిరణ్యాక్షుడు మొదలైనటువంటి రాక్షసులు హతులయ్యారు. చూడండి, అతను విష్ణువు కాదు, అయినా హిరణ్యాక్షుడు వంటి రాక్షసులని అతను హతం చేశాడు. సర్వజ్ఞుడైనటువంటి నారాయణుడు మొదలైన దేవతలను కూడా అతను గర్భాలలో పడవేశాడట. అంత శక్తి గలవాడట ఈ మంత్రి.
నారాయణుని సైతం గర్భశోకం అనుభవించేటట్టు గర్భాల్లో పడేసి పెట్టాడు. అంత గొప్పవాడయ్యా ఆ మంత్రి. అతని అనుగ్రహంతోనే మదనుడు ఉన్నాడే, మదనుడు, ఆయనకి 7 బాణాలే ఉంటాయట. 7 కాదు 5 బాణాలు. అది ఏమో ఆ కథ పురాణాల్లో చూడాలి. 5 బాణాలే ఉంటాయంట. ఎవరికి? మన్మధుడికి. ఆ 5 బాణాలతోనే ఆటోపంగా ముల్లోకాలని ఆక్రమించి సామ్రాట్టులాగా విలసిల్లుతున్నాడు ఆ మదనుడు. ఇంకా ఇంకొకడున్నాడు, ఇంకో దుర్మార్గుడు, క్రోధుడు. ఇతను ఏం చేస్తాడు? సురులని అసురులని అందరినీ ఆక్రమించుకుని ఇక్కడ ఏమంటున్నాడు ఆ క్రోధుణ్ణి మహర్షి? గుణహీనుడట, దుర్బుద్ధట, దురాకృతుడట. అటువంటి క్రోధుణ్ణి కూడా అతడు ఏం చేశాడు? ఆక్రమించుకున్నాడట. ఆ క్రోధుడు కూడా ఈ మంత్రి ముందు ప్రలోభానికి గురయ్యాడట. మామూలుగా దేవతలకి దానవులకి ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ యుద్ధం అంతా కూడా ఎవరి కారణం అంటే ఆ మంత్రి యొక్క క్రీడే ఇది. మంత్రి చేసే పనులే ఇవన్నీ. ఒకవేళ అతనిని జయించాలి అనుకున్నాం, ఎవరిని? ఆ మంత్రిని. ఒకవేళ మనం జయించాలి అనుకున్నట్లయితే ఆ రాజు ఉన్నాడే, రాజు చెప్పాం, ఆ రాజు మాత్రమే జయించగలడు. రాజు మాత్రమే వాడిని జయించగలడు. లేకపోతే అతను ఎవ్వరూ అతన్ని జయించలేరు. అయితే ఒకటి ఉందిలే, కాలక్రమేణా కాలం గడిచే కొద్దీ ఆ రాజే ఈ మంత్రిని జయించాలి అన్న కోరిక రాజుకే కలుగుతుందంట. చూడండి, ఎవ్వరూ జయించలేరు, కానీ కాలక్రమంలో ఆ రాజుకే పుడుతుందంట ఈ మంత్రిని జయించాలి అని. అప్పుడు ఆ మంత్రి ఏం చేస్తాడు? అప్రయత్నంగానే ఈ రాజు చేతిలో పరాజితుడవుతాడు, ఓడిపోతాడు. ఇప్పుడు ముల్లోకాల్లోని బలిష్ఠులలో బలిష్ఠుడై మూడు లోకాలను తృణప్రాయంగా చూసేటువంటి అంతటి ప్రభావవంతుడైనటువంటి ఈ మంత్రిని నువ్వు కానీ జయించావంటే నీవు నిజమైనటువంటి బలవంతుడివి బలి అంటున్నాడు విరోచనుడు. నువ్వు నిజంగా బలవంతుడు అని చెప్పుకోవాలంటే ఆ మంత్రిని నువ్వు జయించువాడు. బలిష్ఠుల్లో బలిష్ఠుడు, ముల్లోకాలని తృణప్రాయంగా ఓడించగల సమర్థుడు. వాడిని గాని నువ్వు కానీ జయించావంటే నిజంగా నువ్వు వీరుడు లెక్క, నిజమైన బలశాలివి నీవు. కాబట్టి పుత్రా, ఆ మంత్రి అనేటువంటి ఆ సూర్యుడు ఉన్నాడే, ఇక్కడ మళ్ళీ ఒక ఉపమానంతో చెప్తున్నాడు. ఆ మంత్రి అనేటువంటి సూర్యుడు ఉదయిస్తేనే ముల్లోకాల్లో అనేటువంటి కమలాలు వికసిస్తాయి అంటున్నాడు. ఆ సూర్యుడు కనుక అస్తమిస్తే ఆ లోకాలన్నీ కూడాను విలీనమైపోతాయి. కాబట్టి సువ్రత, వ్యామోహం లేని బుద్ధితో నీవు అతన్ని గన జయించగలిగినట్లయితే నీవు ధీరుడివి అయినట్టే. నిన్ను ధీరుడుగా ఒప్పుకుంటాను. అతనొక్కడిని నువ్వు జయించావంటే లోకాలన్నింటినీ జయించినట్టే. లోకాలన్నింటినీ నీవు జయించిన వాడివే అవుతావు. అతన్ని గనక నువ్వు జయించలేకపోతే లోకాలన్నింటినీ నువ్వు జయించినా నువ్వు జయించనట్లే. అంచేత శాశ్వతమైనటువంటి సుఖప్రాప్తి నీకు కావాలంటే నువ్వు ఎంత కష్టమైనా సరే ఆ మంత్రిని జయించేటువంటి ప్రయత్నం ఆచరించు. ఆ మంత్రిని జయించేటువంటి ప్రయత్నాన్ని నువ్వు చేయి. అయినా మళ్ళీ చెప్తున్నా, అతడు చాలా బలవంతుడు సుమా. ఏదో గడ్డిపోసలాగా నువ్వు జయిద్దామనుకుంటే వీలు కానివాడు. అతని వశంలో ఎవరెవరున్నారు? దేవతలు, రాక్షసులు, నాగులు, యక్షులు, నరులు, కిన్నెరలు మొదలైన వాళ్ళందరూ ఆయన వశంలో ఉన్నారు. వశీకరించుకొని ఉన్నాడు అతను అన్నాడు. ఎవరు? విరోచనుడు. వెంటనే బలి, తండ్రి ఆ మహాపరాక్రమశాలి ఎవరయ్యా? మళ్ళీ మళ్ళీ ఊరి తండ్రి నేను నిన్ననే అడిగాను కదా తమరిని, ఎవరతను అంటే మీరు చెప్పట్లేదు. ఎవరతను? అతను ఎలా జయించాలి ముందు నాకు వివరించండి. నాకు వెంబడి నాకు పౌరుషం వస్తోంది, తప్పకుండా ఆ మంత్రిని జయించాలని. మళ్ళీ చెప్తున్నాడు ఈయన విరోచనుడు. అంత సులభంగా చెప్తారా యోగ వాసిష్టంలో? చెప్పరు. కుమారా, ఆ మంత్రి అజేయుడయ్యా, అయినా అతన్ని సులభంగా జయించేటువంటి ఒక ఉపాయాన్ని నీకు చెప్తాను విను. యుక్తితో గన నువ్వు పట్టుకుంటే అతను క్షణంలో నీకు వశుడవుతాడు. యుక్తి కావాలా, శక్తి కాదు అతని విషయంలో. యుక్తితో గాన నువ్వు గాన మూవ్ అయినావంటే క్షణంలో పట్టుకోవచ్చు అతన్ని. యుక్తి లేకుంటే <laughs> అదే ఇక్కడ మళ్ళీ ఒక ఉపమానం, యుక్తిగా లేకుండా ఉంటే కనిపించకుండా ఉండే పాములాగా అతడు ఇతను ఇతరులని దహించి పారేస్తాడు. యుక్తి కావాలి. బాలుళ్లాగా అతన్ని లాలించి యుక్తితో జయించిన వారు వాళ్లే గొప్పవాళ్ళు నిజానికి. ఎవరైతే యుక్తితో ఆ మంత్రిని కనుక జయిస్తారో అటుపై వాళ్ళకి రాజదర్శనం కలుగుతుంది. ఆ రాజదర్శనంతో వాళ్ళు ఉత్తమ స్థితిని అందుకుంటారు అంటూ బేసికల్గా ఏం చెప్తున్నాడు ఇక్కడ, పుత్రా నువ్వు రాజును గన దర్శిస్తే మంత్రి నీకు వశుడవుతాడు. చూడండి, రాజును నువ్వు దర్శిస్తే మంత్రి నీకు, ఎందుకంటే ఆ రాజు సంకల్పంలోంచి వచ్చిన వాడే మంత్రి. నువ్వు రాజును కానీ దర్శించావంటే నీకు మంత్రి వశుడవుతాడు. అయితే మంత్రి వశమైతే నీకు రాజదర్శనం లభిస్తుంది. చూడండి, అవి తిరకాసు. మంత్రి వశమైనప్పుడే నీకు రాజదర్శనం లభిస్తుంది. రాజును దర్శిస్తే నీకు మంత్రి వశం అవుతాడు. రాజదర్శనం కానంత వరకు నువ్వు ఆ మంత్రిని జయించడం సాధ్యమే కాదు. మంత్రిని జయించనంత వరకు నీకు రాజదర్శనం సిద్ధించదు. రాజుని దర్శించుకుంటే మంత్రి దుఃఖాన్ని నీకు కలిగిస్తాడు. మంత్రిని జయించకపోతే రాజు అనుగ్రహం నీకు కలగదు. అందువల్ల ఏం చేస్తావంటే అభ్యాసాన్ని బాగా చెయ్యి. అభ్యాస బలంతో నువ్వు బాగా గన శీలించినావంటే అభ్యాసంలో గన నీకు రాజదర్శనం, మంత్రి జయం రెండింటిని ఏకకాలంలో నువ్వు సాధించవు. నీకు కావాల్సింది అభ్యాసం, ప్రాక్టీస్. ఏంటది? పురుష ప్రయత్నంతో, చక్కటి అభ్యాసంతో మెల్లమెల్లగా ఆ రాజదర్శనము, మంత్రిని జయించడం రెండు నువ్వు చేయవచ్చు. నీ అభ్యాసం బాగానే కుదిరితే నీకు లేశం కూడా నీకు దుఃఖం లేనటువంటి ఉత్తమ స్థానానికి నువ్వు చేరగలవు పుత్రా. పుత్రా, సకల శ్రమలు తొలగిన నాడు నిత్యం సంతుష్టమైనటువంటి ఎవరైతే సకల శ్రమలు ఎవరిలో అయితే సకల శ్రమలు తొలగిపోతాయో, నిత్యము సంతుష్టమైనటువంటి చిత్తం కలవారై ఉంటారో అటువంటి సాధువులు వాళ్ళకి సంశయాలనేటివి ఉండవయ్యా.
వాళ్ళు ఉత్తమ స్థానాన్ని పొందుతారు. కాబట్టి ఇక్కడ ఏం బేసికల్గా చివరికి ఏం చెప్తున్నాడు, నువ్వు పురుష ప్రయత్నంతో అభ్యాసంతో నువ్వు ఆ మంత్రిని వశం చేసుకో, రాజదర్శనాన్ని పొందు అని చెప్తున్నారు ఇక్కడ ఎవరు, విరోచనుడు బలిచక్రవర్తికి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం, ఏం వీళ్ళది సంవాదం ఎలా సాగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.